తెలంగాణ ఇప్పటి వరకు అరవై గ్రామ వార్డు సభలు పూర్తి పొగాకు రహిత యువతను మార్చుదాం విష్ణువర్దన్ రెడ్డి పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ అన్నారు తెలంగాణ రాష్ట ప్రభుత్వం అమలు చేయబోయే రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇంటి పథకాలకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలం జహీరాబాద్ పదవ తరగతి విద్యార్థులకు మోడల్ పేపర్ పంపిణీ ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది జహీరాబాద్ ప్రజాపాలన గ్రామ సభలపై విస్మయం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభల నిర్వహణపై జహీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే రావు గురువారం ప్రభుత్వ అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాపాలన సభలో మాట్లాడుతూ విస్మయం వ్యక్తం చేశారు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇచ్చేవాళ్ళు పార్టీకి సంబంధం కాదు అర్హులైన ప్రతి వారికి ఇచ్చారు ఎప్పుడు కూడా అలాగే అర్హులైన ప్రతి వారికి ఇవ్వండి మంచి పేరు తెచ్చుకోండి మీ ప్రభుత్వం మంచి పేరు చేస్తే తప్పకుండా ఇందిరమ్మ రాజ్యం బాగుంటుంది ఒకరిని లేకపోతే మీరే ఇందిరమ్మను భద్రం చేసినట్లయితే కాబట్టి ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం బాగుంటుంది అందరి అర్హులకు ఇవ్వండి బాగుంటుంది అని ఏదైతే ప్రజలందరూ కూడా మరి ఎన్నో రోజులుగా ఈ రేషన్ కార్డు గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు ఆరోగ్యం ఆరోగ్యశ్రీ కావాలంటే రేషన్ కార్డు కావాలంటున్నారు ఈ విధంగా రేషన్ కార్డు కూడా తొందరగా ఇస్తే బాగుంటుంది అలాగే ఈ ఆర్టీయ భరోసా ఎంతో ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి చైర్మన్గా శ్రీ సునీల్ దత్ ఐపీఎస్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఖమ్మం కన్వీనర్గా శ్రీ ఎస్ శ్రీధర్ పర్యవేక్షణ అధికారి జిల్లా కారాగారం ఖమ్మం గా శ్రీ సుశీల్ కుమార్ సింగ్ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఖమ్మం మరియు జిల్లా సబ్ అధికారి జి వెంకటేశ్వర్లు విచ్చేసి కారాగారం నందరి అన్ని బ్లాక్లను పరిశీలించి ఖైదీలతో మాట్లాడారు నిరక్షరాశులైన ఖైదీలకు వారి సంతకం మరియు అక్షరమాల నేర్పించడం చూసి ప్రశంసించారు కారాగారం భద్రతకు సంబంధించి అన్ని విషయాలు పరిశీలించారు కారాగారం నందరి పచ్చదనం మరియు పరిశుభ్రత బాగా ఉందని ఇలాగే కొనసాగించాలని తెలియజేశారు పొగాకు రహిత యువతను మార్చుదాం విష్ణువర్దన్ రెడ్డి పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ పటాచేరు పరిసర ప్రాంతాలందు పొగాకు నియంత్రణపై ర్యాలీ నిర్వహించారు ఇక సిబ్బందితో ప్రతిజ్ఞ కూడా చేయించారు బస్టాండ్ పరిసర ప్రాంతాల మార్కెట్ నందు పొగాకు వాడటం ద్వారా కలిగే దుష్పరిణామాలు వాటి గురించి అవగాహన కల్పించారు పలు ఆరోగ్య అంశాలపై వివరించారు రెడ్డి మాట్లాడుతూ ఈ రోజు ముఖ్యంగా యువత పొగాకుకు వాడకాలకు విచ్చలవిడిగా జరుగుతున్నాయి ఈ విషయంపై ముఖ్యంగా యువతకు పొగాకు వాడకంకు దూరంగా ఉంచడం పొగాకు రహిత గ్రామాలను తీర్చిదిద్దడం పొగాకు రహిత విద్యా సంస్థలు తీర్చిదిద్దడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నాం నేటి యువత పొగాకు వస్తులైన బీడి సిగరెట్ జర్దా గుట్కా పాన్ మసాలాలు సేవించి చిన్న వయసులోనే వివిధ రకాల క్యాన్సర్ గుండె జబ్బులు ఊపిరితిత్తుల వ్యాధుల బారిన పడుతున్నారన్నారు బహిరంగ ప్రదేశాల్లో పొగాకు తాగినప్పుడు అవి పీల్చిన వారు పొగను ఇతరులు పీల్చడం ద్వారా ఇతరులు వ్యాధుల బారిన పడుతున్నారు ముఖ్యంగా గమనించాలి మానవ శరీరం కొట్టిన అలవాటు పడి తర్వాత మానసికకు గురై అకాల మరణం సంభవిస్తున్నాయి ఆరోగ్య శాఖ వారు నిరంతరం అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు పద్నాలుగు వందల పదహారు ద్వారా కౌన్సిలింగ్ ఇస్తున్నాం అనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఎన్సీడీ క్లినిక్ నందు బీపీ శేఖర్ క్యాన్సర్ సంబంధిత ప్రాథమిక పరీక్ష నిర్వహించింది వాళ్లకు పలు సూచనలు ఇవ్వటం జరిగింది ప్రతి ఒక్కరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలి వివిధ సమస్యలతో ఒత్తిడికి లోనవుతున్నారు తర్వాత వివిధ వ్యసనాలకు గురై బానిసై కుటుంబాన్ని తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు తన ఆరోగ్యం తన చేతిలోనే ఉన్న విషయాన్ని మర్చిపోయి వివిధ అలవాట్ల ద్వారా ఆరోగ్యానికి గురికావద్దన్నారు ప్రతి ఒక్కరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని కోరారు పొగాకు ఉత్పత్తులను బహిరంగ ప్రదేశాలు సేవించిన వారికి జరమాన విధిస్తామని హెచ్చరించారు ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యతగా భావించి పొగాకు రహిత గ్రామాలను తీర్చిదిద్దటమే లక్ష్యం చేసుకుని ముందుకు సాగాలని కోరుతున్నామన్నారు ఈ యొక్క కార్యక్రమంలో పోలీసు సిబ్బంది ఆర్టీసీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు జిల్లా మైదకూరులో గురువారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది మైదకూరు మండలం ఎర్రబల్లి గ్రామానికి చెందిన కంచర్ల చెంటిబాబును ఎదురుగా వస్తున్న లారీ ఢీకొండటంతో అక్కడికక్కడే మృతి జరిగింది బద్వెల్ రోడ్లోని సెయింట్ జాన్స్ స్కూల్ ఎదురుగా లారీ ఢీకొనటంతో అక్కడికక్కడే మృతి జరిగింది ఇక విషయం తెలుసుకున్న మైదకూరు టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది ప్రజాపాలన గ్రామ సభల ద్వారా ఈ కార్యక్రమంలో భాగంగా మునిపల్లి మండలంలోని గ్రామ సభలో ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందించేందుకు గ్రామ సభలు నిర్వహిస్తుంది ఇందులో భాగంగానే ఇందిరమ్మ ఇండ్లు రైతు భరోసా ఆత్మీయ భరోసా రేషన్ కార్డుకు ఎంపికైన లబ్దిదారుల వివరాలు చదివి వినిపించారు ఈ పథకాలు నిరంతరం కొనసాగుతాయి ఎవరు కూడా ఆందోళన చెందవద్దని అన్నారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని ప్రతి అర్హులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు ఈ పథకాలు చూసి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు గత ప్రభుత్వంలో ఏ ఒక్క పథకం కూడా అమలు కాలేదని అన్నారు ఈ కార్యక్రమంలో రాయకోడ్ మార్కెట్ కమిటీ చైర్మన్ మంతూరు సుధాకర్ రెడ్డి స్పెషల్ ఆఫీసర్ ఈడీఎస్సీ కార్పొరేషన్ సబ్ రామస్వామి పంచాయతీ సెక్రటరీ రాజ్ కుమార్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రేగోటి నరేష్ రాజు పటేల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ఇక గ్రామ ప్రజలు నాయకులు తదితరులు కూడా పాల్గొన్నారు ఎంఐఎం పార్టీ అధ్యక్షులు ఎంపీ బరిస్టర్ అసదుద్దీన్ ఓవైసీ సూచన మేరకు కర్వాన్ ఎమ్మెల్యే కోశాద్ మొహయుద్దీన్ జహీరాబాద్ పట్టణ పరిధిలోని ఉర్దూ మీడియం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న మూడు వందల మంది విద్యార్థులకు సాలార్ మిలాత్ మోడల్ పేపర్ ఆల్ ఇన్ గైడ్స్ పంపిణీ చేశారు ఇక పిల్లలు మోడల్ పేపర్లను కష్టపడి చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలని వారు ఆకాంక్షించారు اچھے نمبرات لے کر کامیاب ہو کر جونیئر کالج ڈگری کالج کے اندر داخلہ لیجئے میں پھر ایک مرتبہ آپ تمام طلباء سے گزارش کرتا ہوں کہ جب بھی آپ ہاتھ اٹھا کر دعا کرتے ہیں آپ کی جماعت میری جماعت کے صدر محترم جناب رقب ملت بیرسٹر اسد الدین حویث صاحب کی صحت کے لیے ان کی کامیابی کے لیے دعا کیجئے حبیب ملت جناب اکبر الدین صاحب کی صحت کے لیے ان کی کامیابی کے لیے دعا کیجیے اور آپ تمام کی کامیابی کے لیے دعا کیجیے انشاءاللہ اللہ کی ذات سے امید ہے آپ تمام حضرات ان طلباء ان بچے بچیاں انشاءاللہ ایک دن آنے والے مستقبل میں کے اندر کوئی نہ کوئی لائر بنیں کوئی نہ کوئی ڈاکٹر بنیں میں آپ تمام سے گزارش کرتا ہوں کہ اچھے سے اچھے نمبرات دے کر کامیاب ہو اور یہاں کے تمام اسٹاف کا تمام کا شکریہ ادا کرتا ہوں اور ہماری مجلس کی جو یونٹ ہے زہر آباد کی ان کا بھی شکریہ ادا کرتا ہوں شکریہ خدا حدین తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటి వరకు పదమూడు పేల ఎనిమిది వందల అరవై ఒకటి వార్డు సభలు పూర్తయినట్లు రాష్ట ప్రభుత్వం వెల్లడించింది వార్డు సభలు ఎనబై ఐదు నుంచి తొంభై ఆరు శాతం పూర్తయినట్లు స్పష్టం చేసింది ఇక రైతు భరోసా ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు ఇంద్రమ్మ ఇలుకు సంబంధించి గ్రామ వార్డు సభల ద్వారా దరఖాస్తులు స్వీకరించుండగా రేపటితో స్వీకరణ ముగియనుంది నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలమని ఆర్డీఓ రమణ అన్నారు రోడ్డు భద్రత వారోత్సవాల సందర్బంగా నగరంలోని బ్లూమింగ్ మైండ్ స్కూల్ విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు సేఫ్టీ గురించి ప్రతి ఒక్కరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన బాధ్యత కలిగి ఉండాలన్నారు దేశంలో ప్రతి ఆర్టీసీ నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుండగా ప్రతి మూడు నిమిషాలకు అదే రోడ్డు ప్రమాదంలో ఒకరు మృత్యువాత పడుతున్నారని తెలిపారు ఎక్కువ శాతం అధిక వేగంతో రోడ్డుపై వాహనాలు నడపటం వల్ల రోడ్డుపై ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరుగుతుందని వాపోయారు రోడ్డుపై వాహనాలు నడిపే ప్రతి ఒక్క వ్యక్తి రూల్స్ ను పాటించి ఇతరులకు ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా వాహనాలు నడపాలని సూచించారు ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి వాటిపై పూర్తిస్థాయి అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశమని చెప్పారు ఖమ్మం నియోజకవర్గం యాబై మూడవ డివిజన్ పరిధిలో నిర్వహించిన గ్రామసభ కార్యక్రమంలో అరుకులేని నిరుపేదలకు రేషన్ కార్డు ఇంద్రమ్మ ఇండ్ల కోసం లబ్దిదారుగా గుర్తించకపోవడంతో బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యకులు తాతా మధుసూదన్ సమక్షంలో అధికారులను నిలదీశారు డివిజన్ ప్రజలు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవి విరమణ చేసినటువంటి రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం ద్వారా అందించే పెన్షన్ పొందుతున్నారన్నారు కానీ నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి వితంతు మహిళలు వృద్దులు మరియు వికలాంగులు చాలా వరకు పెన్షన్ పొందలేనటువంటి వారు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు కానీ అధికారులు సక్రమైన సర్వేలు చేపట్టకుండా నిరుపేద మధ్యతరగతి ప్రజలు మోసం చేస్తున్నటువంటి అధికారులు నాయకులకు కొమ్ము కాస్తున్నారని మధు అధికారులపై మండిపడ్డారు తెలుసా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎంతమంది తెలుసా గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఎత్తుకునేవాళ్ళు ఎంతమంది తెలుసా నేను చెప్పిన లిస్ట్ ఇప్పుడు పేర్లు గవర్నమెంట్ ఎంప్లాయీసు మీకు ఎవ్రీ మంత్ గవర్నమెంట్ నుంచి పెన్షన్ ఎత్తుకునే ఎంప్లాయీస్ ఎంతమంది మీరు చదువుకునే లో ఒక ఆమె ఇంట్లో ఇంటికి వెళ్ళి పాశ్పనులు చేసుకునే అమ్మాయికి నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ వారు రిటైర్ అయిపోయి నెలకి లక్ష రూపాయలు యాభై వేలు ఎత్తుకున్న వాళ్ళకి మీరు లిస్టులో పెడతారు ఇట్లా పెడతారు మీ ప్రభుత్వ అధికారి జిల్లా అధికారిగా ఉండేటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా లిస్టులో పెడతారా పెడతారా ఒకవేళ ఆ పేరు చెప్తే ఏం చేస్తారు మీ కమిషనర్ గారు మీరు ఇద్దరు వెళ్ళిపోతారా ట్రాన్స్ఫర్ అయ్యి సబ్మిషన్ కరెక్ట్ అమ్మా భర్త చనిపోతాడు భార్య ఉంది భార్య పెన్షన్ ఎత్తుకుంటుంది ఆ పేరు లిస్ట్ లో పెడతారు కరెక్ట్ ఇప్పుడు వచ్చి మీకు ఎవరికన్నా ఇవ్వండి న్యాయబద్ధంగా ఇవ్వండి లేని కడుపు పేదవాడికి ఇవ్వండి మేము మన గవర్నమెంట్ పాలసీ ఏంది జీరో నుంచి స్టార్ట్ అవుతాం అంతేగా తెలంగాణ ఇప్పటి వరకు పొగాకు రహిత యువతను మార్చుదాం విష్ణువర్ధన్ రెడ్డి పొగాకు జిల్లా నియంత్రణ విభాగం సూపర్వైజర్ అన్నారు తెలంగాణ రాష్ట ప్రభుత్వం అమలు చేయబోయే రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇంటి పథకాలకు అర్హులైన వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు భద్రతా నియమాలను పాటిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించగలం జహీరాబాద్ పదవ తరగతి విద్యార్థులకు మోడల్ పేపర్ పంపిణీ ఖమ్మం జిల్లా కారాగారం నందు సెక్యూరిటీ రివ్యూ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది టీవీ